అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ ఒక్కసారి ఎక్కడ కూడా గెలవలేదు, తన పార్టీని అమ్మేసుకున్నాడు, ప్యాకేజ్ స్టారు అని ఇట్లాంటి విమర్శలు చేసే వాళ్ళకి సరైనటువంటి సమాధానం ప్రజలు చెప్పారు. ప్రజలు వాళ్ళని చీత్కరించారు. ఇలా విమర్శించడం కరెక్ట్ కాదు. గెలుపు ఓటములు అన్నటువంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. గెలుపు అన్నది అహంకారాన్ని ఇవ్వకూడదు. బాధ్యతను గుర్తెరిగి పనిచేయాలి. వ్యక్తులను నిందించడం అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. జాగ్రత్తగా ఉండాలి అట్లాంటి విషయాల్లో. కానీ మంచి ఎప్పుడు కూడా మనకి ఎక్కదండి, చెడు ఎక్కినంత తొందరగా. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని పవన్ కళ్యాణ్ని విమర్శించినటువంటి వారికి అందరికీ అదే సమాధానం ఇచ్చారు పవన్. వాళ్ళే అసెంబ్లీ గేటు తాకకుండా అయిపోయారు. వంద శాతం గెలుపు దెబ్బేంటో చూపించాము అని పిఠాపురం వేదికగా ప్రస్తావించారు. మాటలు కోటలు దాటి చేతలు అన్నటువంటిది చెయ్యనటువంటి ప్రభుత్వాల్ని తిప్పికొట్టాము అన్నటువంటిది గుర్తు చేశారు. దేశం మొత్తం కూడా చర్చించుకునే స్థాయి విజయాన్ని ఈవేళ సాధించి పెట్టాము అన్నటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించారు ఆయన. ఖచ్చితంగా అందులో కరెక్ట్ ఉంది. ఎందుకంటే దేశం యావత్తు ఏవి ఏపీ వైపు చూస్తుంది. సంక్షేమ పథకాలలో వేలకు వేల రూపాయలు డబ్బులు, ఏడాదికి లక్షల కోట్లు డబ్బులు అన్నటువంటిది ఇంతవరకు దేశంలో ఎక్కడ ఇవ్వలే. అట్లాంటి ఇచ్చిన చోట కనుక మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే దేశవ్యాప్తంగా ఇదే ఫార్ములా అమలయ్యి ఉండేది, అమలు అవ్వాలి కూడా ఖచ్చితంగా. కనుక ఎప్పుడైతే ఇక్కడ తేడా వచ్చిందో అది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ తరహా పంపిణీకి కూడా చెక్ పెట్టడం జరిగింది. చెక్ పెట్టినట్లే లెక్క. అందుకే ఎవరైతే ఇట్లాంటివి చేస్తామన్నారో వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని ఈ కాన్సెప్ట్ గుర్తు చేస్తుంది.